దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ నెల ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది గుంటూరు జిల్లా ప్రత్తిపాడు గ్రామంలో జీసస్ క్రైస్ట్ గెర్షో మినిస్ట్రీస్ ద్వారా మరి మహిమ కలిగిన సువార్త పండుగలు, సువార్త కూడికలు ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జరుగుతాయి కనుక ఈ యొక్క ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీన జరగబోయే ఈ యొక్క కూడికలకి మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. మరి మీరు యొక్క యొక్క వాల్ పోస్ట్ మీరు చూస్తున్నారు. గురజాల నుండి బర్నబాస్ గారు మారిన మాంత్రికుడు, గడిచిన దినాల్లో ఒక మాంత్రికుడుగా ఉన్న మరి వ్యక్తి ఈరోజు దైవజనుడుగా దేవుని యొక్క సువార్తను బోధిస్తున్నాడు. రెండవదిగా దానియేలుగా, రెండవదిగా రవి గారు, Ravikumar రవికిరణ్ గారు మరి చీరాల నుండి వెదులుపల్లి నుండి వస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలలో జరిగే ఈ యొక్క సువార్త ఆ మహాసభలకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ యొక్క మహిమ కలిగిన సువార్త కూడికలకి ఈ యొక్క లైవ్ ద్వారా ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరినీ కూడా ప్రేమతో ఆహ్వా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి రాత్రికాల సమయంలో ఆరున్నర గంటలకి ప్రతి ఒక్క రోజు సాయంత్రకాల సమయంలో ఆరున్నర గంటలకి ఈ యొక్క సభలో ప్రారంభించబడితే ప్రత్తిపాడులో కోండ్రుపాడు వెళ్ళే దారిలో మరి మందిరము దగ్గర ఈ సభలు జరుగుతాయి కనుక మిమ్మల్ని అందరినీ ప్రభు ప్రేమలో ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో మరి ప్రార్థన చేస్తారు. మన మధ్యలో కృపారక్షణ తల్లి గారు ఉన్నారు. సభల కొరకు చిన్న ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడ, శక్తిమంతుడానికి స్తోత్రం. ఆలోచనకర్త, అభిషిక్తుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా ఇదిగో నా తండ్రి కూడికలు ఏర్పరచడానికి నువ్వు సహాయం చేసినందుకు వందనాలు ప్రభా. ముందుకు నడిపిస్తున్న నీ స్తోత్రాలు అయ్యా. అయ్యా నీకు వందనాలు ప్రభా. మేమే పాటి వారు తండ్రి అయ్యా ఈ సభలు జరిగిస్తాకి తండ్రి మేమైతే తగిన వారం కాము ప్రభా. అయినప్పుడు కూడా నీ కృప చేత, నీ ప్రేమ చేత, నీ దీవెన చేత ప్రభా అవి జరగాలని మేము కోరుకుంటున్నాం తండ్రి.
అవును నాయన.
నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా కావాల్సిన ఒక సహాయం మీరు అందించాలి తండ్రి. ఆర్థిక సహాయం కానీ నా తండ్రి ప్రభా, అయ్యా అనేకులు రావడానికి కానీ ప్రభా, అయ్యా ఇదిగో సౌండ్ సిస్టమ్ కానీ కరెంటు కానీ వాతావరణం కానీ ప్రభా సమస్తం నీ స్వాధీనంలో పెట్టుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సౌండ్ సిస్టమ్, వాతావరణం.
నీకు స్తోత్రాలు వందనాలు ప్రభా.
ఆమేన్.
అయ్యా శక్తిమంతుడా నీకు వందనాలు అయ్యా. మరి ముఖ్యంగా వాతావరణాన్ని స్వాధీనం చేసుకోండి ప్రభా. అయ్యా వచ్చే జనాన్ని ప్రభా నువ్వు ఆహ్వానించండి నా తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరితో నువ్వు ఆకర్షించి నా తండ్రి. అయ్యా గ్రామస్తులేంది పక్క ఊరు వారేంది నా తండ్రి అనేకులు కూడా ప్రభా రావడానికి మీరు సహాయం చేయండి, ప్రేరేపణ కలుగు చేయండి నా తండ్రి. వచ్చే రక్షణ పొందేవారు ఉంటాయి సహాయం చేయండి ప్రభా.
ఆమేన్. ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు అనే స్తోత్రం. ఎక్కడెక్కడో ఎన్నెన్నో జరుగుతున్నాయి అని ప్రభా అనేకులు అనుకుంటారు కానీ నా తండ్రి ప్రభా ఎక్కడెక్కడ ఎలా జరిగిద్దో ప్రభా, అయ్యా ఎక్కడ ఏ ఒక్క దీవెన ఉంటుందో, ఎక్కడ ఏ ఆశీర్వాదం ఉంటుందో ప్రభా, ఎక్కడ మేలు నువ్వు దాచిపెట్టావో, ఎక్కడ నువ్వు ప్రభా స్వస్థత దాచిపెట్టావో అవన్నీ పొందుకోవడానికి అనేకులు రావడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రం. వచ్చే దైవజనులు కూడా మీరు దీవించి ఆశీర్వదించడం ప్రభా. అయ్యా రెండు రోజులు కూడా ప్రభా ఇద్దరు రాబోతున్నారు తండ్రి. వాళ్ళ ప్రయాణంలో మీరు తోడుకుండా నా తండ్రి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా ఆవశ్యకతని బలాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి తండ్రి.
ఆమేన్. స్తోత్రం.
నీ స్తోత్రములు అయ్యా ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రభా అయ్యా మీరే నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇవన్నిటికీ మూల కారణం ప్రభా ఇదిగో తండ్రి రవి పాస్టర్ గారు ప్రభా నీ స్తోత్రములు అయ్యా. ఆ బిడ్డను మీరు నిండుగా దీవించి ఆశీర్వదించండి, ప్రత్యేక రీతిలో దీవించండి ప్రభా. అయ్యా ఎన్ని సమస్యలైన ఎన్ని బలహీనతలైనప్పుడు కూడా ప్రభా అయ్యా ప్రభా ఈ కూడికలు జరగాలని నా తండ్రి ఎంతో పట్టుదలతో ప్రభా నిన్ను స్తుతించి ప్రార్థించి అయ్యా ముందుకు అడుగు వేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ కూడా ప్రభా ఆటంకాలు రాకుండా బిడ్డ కూడా దీవించి ఆశీర్వదించమని సమస్తాన్ని చేతులకు అప్పగించుకుంటూ ప్రభా ప్రతి ఒక్కరు మారు మనసు రక్షణ పొందే విధంగా అయ్యా ఈ సభలో ఈ కూడికలు మీరు దీవించమని అలాగే ఆశీర్వదించి అభిషేకంతో నింపమని మారు మనసు లేని మారు మనసు రక్షణ రక్షణ ప్రభా అనుగ్రహించమని, స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి తండ్రి.
ఆమేన్. ఎస్. ఆమేన్.
నీకు వందనాలు స్తోత్రం. ఈ ప్రాంతం అంతా నీ చేతులకు అప్పగించుకుంటూ ఆయా ప్రార్థనల తప్పులకు ఉంటే దయతో క్షమించి ఈ చిన్న ప్రార్థన పనులు చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగేట్టుకొని ప్రార్థించుకొని ఉన్నాం తండ్రి.
మరి ఈ సమయంలో మరి శారమ్మ తల్లి గారు ఉన్నారు మన మధ్య. వారు కూడా వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. రామ్మ, చిన్న ప్రార్థన చేద్దాం. దా రాండి, చిన్న ప్రార్థన, క్లుప్తమైన ప్రార్థన, చిన్న ప్రార్థన.
బ్రైట్నెస్ బాగా బ్రైట్నెస్ పెరగదు అది
అదేనా నాయన బాగా వస్తుంది.
మొత్తం పెట్టే ఉన్నా అంతేనా?
ఇటువైపు పడుతుంది.
అదే అదే అదే.
ఆదివారం మొదలుకొని ఆదివారం వరకు కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచావు. నీ పాద సన్నిధికి మమ్మల్ని నడిపించావయ్యా. మమ్మల్ని అందరినీ సమకూర్చావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలయ్యా.
ఎస్ ఎస్
నిన్ను స్తుతించుటకు ఘనపరచుటకు నాయన ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలయ్యా. ఇదిగో మీటింగ్ విషయంలో సాయం చేయమని అడుగుతున్నాను ప్రభా. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మీటింగులను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. వాతావరణాన్ని స్వాధీనించుకో ప్రభా. మైక్ సెట్లు ప్రభా, అయ్యా నీకు స్తోత్రం. సౌండ్ సిస్టమ్ స్వాధీనించుకో ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలు. దూర ప్రాంతం నుంచి వస్తున్న దైవజనులందరినీ నువ్వు బలపరచండి, ఆటంకులు అడ్డంకులు నిర్మూలన పరచండి. మంచి ఆరోగ్యంతో నింపి మా నాయన మా మధ్యలో కూడా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు అయ్యా.
స్తోత్రం.
నీవు మంచి వర్తమానంతో నాయన నీ బిడ్డల్ని ఈడ వాడుకుంటున్నందుకు స్తోత్రాలు ప్రభా. అనేకమైన నశింపై ఆత్మలకి విశ్వాస చెప్పే బిడ్డలుగా నువ్వు బలపరిచినందుకు స్తోత్రాలు అయ్యా. రవి భాషను కూడా నువ్వు దీవించండి, సందేశం జ్ఞానంతో నడిపించండి ప్రభు, అభిషేకించండి ప్రభా. నీ స్తోత్రాలు. భాష గారిని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ జ్ఞానం ఆలోచనతో నాయన నువ్వు అభిషేకించిన ఆయన మీటింగ్ విషయంలో కూడా నువ్వు కృప చేయించమని అడుగుతున్నాను అయ్యా. దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మహోన్నతుడా మహాగణుడానికి స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రాలు. మీటింగ్ కావాల్సిన ప్రతి అవసరాలను తీర్చండి ప్రభు.
అవును స్తోత్రం స్తోత్రం.
ప్రతిదీ సమకూర్చమని అడుగుతున్నాను ప్రభు. అయ్యా నీకు స్తోత్రం. ఇప్పుడు ఇప్పే వారి బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభు. అయ్యా ప్రతిదీ సమకూర్చి సాయం చేస్తున్నందుకు స్తోత్రాలు ప్రభు.
ఆమేన్ ఆమేన్.
దేవానికి స్తోత్రం. ఈ నామానికి మహిమకరంగా ఈ కూటాలను నాయన అయా జరిగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభు.
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు.
మేము ఐక్యత కలిగి ఆత్మను కలిగి సమాధానం కలిగి ప్రభా అయా మేము పాలు బంధువులుగా పాలు భాగస్తులుగా మమ్మల్ని ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభు.
ఆమేన్ ఆమేన్
ఘనత మహిమను పొందుతామని నామానికి మహిమ తెచ్చుకొని యేసయ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మరి మన మధ్యలో నాగం తల్లి గారు ఉన్నారు. వారు కూడా క్లుప్తంగా చిన్న ప్రార్థన చేస్తారు. పరిచయం చిన్న ప్రార్థన చేస్తారు. చిన్న ప్రార్థన అంతే, చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన.
ఆశీర్వదించండి, దీవించండి. మహిమకరంగా జరిగించండి.
అవునా?
అనేక మందిని నడిపించండి. ఆ ఇంటిని ఎంతమంది స్వాధీనపరచుకోండి.
యేసు నామములో ప్రార్థించి పొందున్నాము తండ్రి.
ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని త్రియేక దేవుని ఆశీర్వాదాలు ఈ మీటింగ్లో మరి ఆయన యొక్క సహాయము ద్వారా దేవుడు విజయకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దేవుడు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ప్రార్థించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలు.
వెళ్ళ.